హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న పొద్దున మార్నింగ్ రొటీన్ అనేది మీ అందరితో షేర్ చేసుకున్నానండి. ఇంకా ఎలా ఉంది ఏంటనేది మీరే చెప్పాలన్నమాట. ఇంకా పొద్దున్నే టిఫిన్కి అయితే ఇంకా పెసరపప్పు పొంగల్ అయితే చేశాను. నేనైతే మటుకు ఇది వారంలో రెండు సార్లైనా ఖచ్చితంగా చేస్తాను, లేకుంటే గుర్తొచ్చినప్పుడల్లా చేస్తానన్నమాట. చేయడం ఈజీయే, తినడం కూడా బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే మటుకు ఒక గ్లాసు పెసరపప్పుకి ఇంకా రెండు గ్లాసులు బియ్యం అయితే వేసాను అనమాట. ఇంకా అలాగైతే ఇంకా ఖచ్చితంగా కొంచెం నానబెట్టి ఉడికిచ్చేస్తాను. అప్పుడు కొంచెం అన్నం అనేది ఉడికి ఒదిగిద్ది అనమాట. బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, ఇంకా తినడానికి కూడా బాగుంటుంది. ఇంకా తాలింపుకి వచ్చేసి ఇంకా ఇక ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఇంకొంచెం పసుపు వేసేసి తిరగమాత పెట్టేస్తాను అనమాట. బియ్యము ఇంకా పెసరపప్పు ఉడికిన తర్వాతే ఇంకా ఉప్పేసి కలిపేస్తాను. ముందే ఉప్పేసామనుకోండి అస్సలు ఉడకదనమాట. ఇంక ఇలాగైతే సింపుల్గా ఉండే టిఫిను, కాకపోతే మంచిగా ఉంటుంది. దీనిలో కానీ పచ్చి పులుసు కానీ ఉంటే బాగుండేది. కాకపోతే ఇంక నేనైతే మటుకు ఈ ఎండ చూస్తున్నారు కదండి, అసలు మామూలుగా లేదనమాట. అందుకే ఇంకా పచ్చి పులుసు పచ్చడి వీటి జోలికైతే పోవట్లేదు. మొన్న టమాటా పచ్చడి చేసిన రోజే ఇంకా కడుపులో మంట వచ్చేసింది అనమాట. ఇంక ఇప్పుడు అలా చేసుకోకూడదురా నాయన అనిపించింది. అలా అనిపించింది కానీ ఎమ్మటే మళ్ళీ కూడా ఇంకా రెండోసారి తినాలనిపించింది కదండి మనకైతే మటుకు. ఎప్పుడైనా కూడా అనుకుంటాము, కాకపోతే సర్లే ఈసారికి ఒక్కసారి తినేసి మళ్ళీ మానేద్దాం అనుకుంటా ఉంటాం కదా, ఇంకా అలాగేనమాట. ఇంకా అదైతే చేసి పక్కన పెట్టేసి కొంచెం చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. దోశలకు వేద్దాం అనుకున్నాను. ఇంకా ముందు రోజు ఇంకా గోరింటాకు పెట్టుకోవడానికి ఇంకా గోరింటాకు ఉందనమాట. ఇంకా గోరింటాకు పెట్టుకుంటే మనం ఇంకా ఇంకా ఏ పని చేయం కదా, ఇంకొంచెం అది ఒక రోజంతా అలాగే ఉంటే మంచిగా ఉంటుంది. లేకపోతే గిన్నెలు కడిగితే పోయిద్దేమోని, నీళ్ళల్లో పెడితే పోయిద్దేమోనని ఆలోచిస్తూ ఉంటాం కదా. నేను కూడా అంతేనమాట. ఇంకా ఆ రోజైతే పొద్దున్నే ఇంకా లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంకా గిన్నెలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా నాకైతే అస్సలు ఓపిక లేదు పొద్దున్నే లేచి ఇంకా మధ్యాహ్నం ఖచ్చితంగా పడుకోవాలి, ఇది పెట్టుకుంటే ఎలాగని చెప్పి ఇంకా వేయలేదన్నమాట పొద్దున్నే అయితే మటుకు. ఇంకా మధ్యాహ్నం నుంచి లేచి ఇంకా నాలుగు ఆ టైంకి లేచేసి ఇల్లులు అవన్నీ చిమ్మేసి గిన్నెలు అవన్నీ కడిగేసి ఇంకా మా లడ్డుగారిని అయితే ఖచ్చితంగా ఆడిపించాలండి. ఈ మధ్య అయితే హాలిడేస్ వచ్చినప్పటి నుంచి ఇంకెందుకు తీసుకెళ్ళి ఇంకా సిక్స్ థర్టీ అలాగా ఇంక ఎయిట్ వరకు అలాగా ఆడిపిస్తున్నాను అనమాట. లేకపోతే ఏడుస్తూ ఉన్నాడు, ఇంట్లో ఇంట్లోనే అంటా ఉన్నాడు అనమాట. ఇంకా అలా కాదని చెప్పి వాడినైతే మంచిగా ఆడిపించి ఇంట్లోకి తీసుకొస్తున్నాను. అందుకని చెప్పి ఇంక సాయంత్రంగా గిన్నెలన్నీ కడిగేసి గోరింటాకేసి పక్కన పెట్టేసేసి ఇంకా వాడిని తీసుకెళ్ళి ఆడిపించుకొని వచ్చి ఇంకా కొంచెం అన్నం కూర కూర అయితే మధ్యాహ్నం ఉంది, ఇంకా అన్నం పెట్టేసేసి ఇంక వాడికి తినిపించి ఇంక స్నానం చేపించి, అదేలేండి స్నానం చేయించిన తర్వాత తినిపించేసి ఇంకా నేను గబగబా స్నానం చేసి ఇంకా గోరింటాకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నైట్ టైం అనుకోండి ఇంకెంతసేపు మేలుకున్నా పర్లేదు అని అనిపించిద్ది నాకైతే మటుకు. పగలబెట్టుకొని ఒక గంట సేపు ఉంచుకొని తీసేసామనుకోండి అది సరిగ్గా పండిద్దో లేదని చెప్పి అదొక ఆలోచన ఉండిపోయిద్ది. ఎప్పుడో దొరికిద్ది అనమాట. తెలిసిన ఆంటీ పక్కన ఆంటీ గోరింటాకు ఇచ్చింది నాకు మా ఫ్రెండ్కి.
ఈ శ్రీరామనవమి అప్పుడు అడిగాను. ఇంక నేను ఆ రోజు ఇంకా పనిలో ఉండి ఇంక వెళ్ళలేదన్నమాట. నిన్నైతే మటుకు పాపడం కోసి మరీ ఇచ్చి పంపించింది. ఇంక చక్కగా ఉంది కదా అని చెప్పి ఇంక పెట్టుకున్నాం అనమాట. తను కూడా పెట్టుకుంది. నేనైతే మటుకు రాత్రులు పెట్టుకున్నానండి. గోరింటాకు పగల కన్నా కూడా రాత్రులు పెట్టుకుంటే బాగా పండిద్ది అని అంటారు, అది నిజమేనండి. నేనైతే మటుకు రాత్రులు పెట్టుకున్న దానికి పగల దానికి చాలా డిఫరెన్స్ ఉందండి. పగలైతే ఎక్కువగా పండదు, నైట్ టైం అనుకోండి ఒక గంటన్నా చాలు ఇంకా చక్కగా ఎర్రగా పండిపోయిద్ది అనమాట. నెక్స్ట్ డేకి ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వద్ది. అంటే పగల కన్నా నైట్ టైమే మేలు అనుకుంటున్నాను. ఒక టూ టైమ్స్ నుంచి ఇంకా నైటే పెట్టేసుకుంటున్నాను అనమాట నేనైతే మటుకు. ఇంకా తొమ్మిది తొమ్మిదికి స్టార్ట్ చేసి ఇంక పదింటికల్లా పెట్టేసుకున్నాను. ఇంకా పదకొండు పన్నెండింటి వరకు ఉంచేసాను అనమాట. అలాగేను ఇంకా ఇంకా చక్కగా పండింది. అందుకని చెప్పి ఆ పనిలో పడి దోశలు వేయకుండా ఈ రోజైతే ఆ టిఫిన్ అయితే చేశానన్నమాట. ఇంక నిన్నైతే పాయసం అయితే చేశానండి సన్న సగ్గు బియ్యంతో. ఇంకా పాలు సగ్గుబియ్యం కొంచెం అంటే కొంచెం సేమియాతోటే పాయసం అయితే చేశానన్నమాట. చాలా బాగుంటుందండి ఈ సగ్గుబియ్యంతోటేను. నేను ఇటువైపు వచ్చాకే చూశానన్నమాట ఈ సన్న సగ్గుబియ్యం ఆవాలు ఎంత ఉంటాయో దాని మీద కొంచెం అంటే కొంచెం పెద్ద సైజు అనమాట. ఇవైతే మటుకు బాగుంటున్నాయి పాయసానికి. ఇంకా డీమార్ట్లో దొరుకుతున్నాయి చూడండి తెల్ల సగ్గుబియ్యం. అవి అయితే అస్సలు బాగుండట్లేదండి, పిండి పిండిగా అయిపోయి ఇంకా పాలల్లో కలిసిపోయి పొడిలాగా అయిపోతుంది. ఇవైతే చక్కగా గుడ్లు గుడ్లుగా ఉంటున్నాయి అన్నమాట, చిన్న చిన్నవిగాను. ఇంకొక అర లీటర్ పాలు ఉన్నాయి, పొద్దున్నే కాంచి పెట్టానమాట. ఈ చేవరేసేసుకుందాం పెరుగుకి, ఉదయాన్నే వేస్తున్నాను ఈ మధ్య అయితేను. ఇంకా అందుకని కాంచి పెట్టేశాను అనమాట. ఇంక మావారేమో ఇంకా కొంచెం పాయసం చెయ్యి అని అన్నారు. ఇంకా సరేనని చెప్పి మా లడ్డుగాని పంపించి అంగట్లో ఇక్కడే దొరుకుతాయండి సన్న సగ్గు బియ్యము మంచిగా మామూలు షాపుల్లో నేను ఇంకా అక్కడైతే ఒక ఇరవై రూపాయలు తెప్పించాను. ఇప్పుడు వేసినవన్నీ కూడా ఒక ఇరవై రూపాయలేనండి. ఇంకా తెచ్చి అక్కడ పెట్టడం కన్నా ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడు చేసుకోవాలంటే అప్పుడు తెప్పిస్తానమాట. ఈ సగ్గుబియ్యం అయితే మటుకు ఎప్పుడైనా దొరుకుతాయి. ఇంకా అలాగైతే అవైతే కడిగేసేసి పాలు పోసేసి, ఆల్రెడీ పాలు కాగున్నాయి కదండి, ఇంకా ఆ పాలల్లోనే వేసి ఇంకొన్ని నీళ్లు పోసి కలిపేసి ఇంక పొయ్యి మీద పెట్టాను. ఒక పదిహేను నిమిషాల కల్లా చక్కగా పాయసం అయితే రెడీ అయింది. సగ్గుబియ్యం ఎక్కువ వేసాను కదా, సేమియా అయితే కొంచెం అంటే కొంచెం నాలుగు పలుకులు వేసానండి, ఎక్కువైతే వేయలేదు, కనిపించేటట్టు వేసినాను అనమాట. దీంట్లోకైతే కలకండ అయితే వేస్తున్నానండి, చక్కెర కాకుండాను బాగుంటుంది కలకండ వేసుకుంటుంటే. ఇంకా దగ్గులు జలుబులు ఇలాంటివి కూడా రాకుండా ఉంటున్నాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పి కలకండనే వేద్దామని చెప్పి ఇంకా ఆ ప్యాకెట్ కూడా తీసి పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇవైతే ఉడకడం ఈజీ అనమాట ఈ సగ్గుబియ్యం అయితేను. ఇంక చక్కగా ఉడికిపోయిందండి. పాలు ఆల్రెడీ కాగున్నాయి కదా, ఇంకా అందుకని చెప్పి అనమాట. ఇదైతే మటుకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంక సాయంత్రంగా చల్లగా ఉంటుందండి. ఇంక ఇలాగైతే ఈ ఎండలకి ఏదో ఒకటి పాయసమో పుచ్చకాయో కర్బూజా జ్యూసో ఏదో ఒకటి అనమాట, నిమ్మకాయ నీళ్ళు ఏదో ఒకటి లేకపోతే ఎండ అనేది చాలా ఎక్కువగా ఉందండి. మేమున్న ఇటు సైడ్ అయితే ఇంకా ఎక్కువ అనమాట ఎండలైతే మటుకు. ఇంక ఎలాగైతే ఏదో ఒకటి సాయంత్రానికి చేసుకొని తిందామా అన్నట్టు ఎవరికి తోచింది వాళ్ళు చెప్తామన్నమాట. నాకు నాకు అనిపిస్తే నేను ఆ రోజు చెప్తాను, లేకుంటే మా లడ్డుగాడు చెప్తా ఉంటాడు, లేదంటే మా వారు ఎవరో ఒకరు ఒకరు ఒక ఒక ఐడియా ఇస్తారు చూడండి, అలాగే ఎవరో ఒకరు ఒకటి చెప్తే దాన్ని బట్టి ఆ రోజు చేసేస్తూ ఉంటాను అనమాట. ఇలాగైతే చక్కగా పాయసం కుదిరిందండి నిన్నైతే మటుకు. ఒక్కొక్కసారి ఏదైనా చేసినప్పుడు మంచిగా కుదిరినప్పుడు భలే హ్యాపీగా ఉంటుంది కదండి. నేను ఈ వంటల్లో పూజల్లో ఇలాంటి వాటిల్లో హ్యాపీనెస్ ఎత్తుక్కుంటానన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే మటుకు. ఇంతకుముందు పాయసం చేయాలంటే అదేదో బ్రహ్మ విద్యలాగా అనుకునేదాన్ని. ఇంకా ప సగ్గుబియ్యం మామూలు నీళ్ళల్లో పోసి కాంచేసి అన్నీ వేసి ఇంకా లాస్ట్లో పాలు పోసేదాన్ని అనమాట. అలా పోసినప్పుడు పాలు అనేటివి ఇరిగిపోయేటివి. నాకైతే పాయసం చేసేది వచ్చేది లేదని అందరికీ చెప్పేదాన్ని అనమాట. ఇప్పుడైతే మటుకు చక్కగా పాయసం అయితే చేస్తున్నానండి. అదేనండి, మనకంటూ ఒక టైం అనేది వస్తే చక్కగా అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ ఏంది చూపిస్తున్నాను అనుకుంటున్నారా? గోరింటా పెట్టుకున్నాను అన్నాను కదండి, ఎడం చేతికి కాళ్ళకి పెట్టేసుకున్నాను. ఇంకా కుడి చేతికి ఎలాగా గమ్ముగుంటే మా లడ్డుగాడు పెట్టాడండి ఈ చేతికి అయితేసను. అస్సలు నమ్మలేరు కదా ఎంత చక్కగా పెట్టాడో చూడండి. రౌండ్ చుక్క కానీ ఆ చేతులకి డబ్బాలాగా పెట్టుకుంటాను అనమాట. నాకు అలాగే ఇష్టము. ఇంకా సరేను ఇంకా గమ్ముగా కూర్చొని ఉంటే ఈ చేతికి మమ్మీ అంటున్నాడు. ఈ చేతికి ఎలా పెట్టుకునేదిరా, ఈ చేతికి పెట్టుకున్నాను కదా ఆరిన తర్వాత నిదానంగా పెట్టుకుంటానులే అంటే, లేదు మమ్మీ నేను పెడతా ఇద్ది అని చెప్పి ఇంక చెయ్యి తీసుకొని అరే నీకు రాదురా అంటున్నా కూడా కొంచెం చిన్న చిన్నగా పెట్టాడు అనమాట. ఒకేళ్ళతో తీసుకొని బుడ్డేలతోటే అలా పెడుతుంటే ఇంకెంత ముచ్చటగా పెట్టాడోనండి, నాకే ఆశ్చర్యం వేసిందనమాట. ఎంత మంచిగా పెట్టాడా వీడని చెప్పి. ఇంకా చిన్న చుక్క కూడా పెడతాడంట. అదేందిరా అంటే ఇంక దిష్టి చుక్క అని అంటున్నావు కదా మమ్మీ ఎప్పుడన్నా అడిగినప్పుడు, ఇంకా అది కూడా పెట్టేస్తానని చెప్పి ఇంకా చెప్తున్నాడు. మనకి ఇంట్లో ఎన్ని పనులున్నా మనకు నచ్చిన పని అంటూ ఒకటి ఉంటుంది కదండి, అదే ఈ ఇలాంటి గోరింటాకు పెట్టుకోవడం, ఇంకా చక్కగా పూలు అల్లడం, ఇలాంటివన్నీ మనకు నచ్చినవి మనకు హ్యాపీనెస్ ఇచ్చేటివి కదండి. నాకైతే ఇలాంటివి చాలా ఇష్టం అనమాట. వాటి కోసం ఎంత టైం అయినా కేటాయిస్తాను ఇంట్లో పని చేసేసుకొని. నిన్నైతే మటుకు అలా చేశాను అనమాట. మా లడ్డుగాడు నా మనసు తెలుసుకొని ఇంకా గోరింటాకు పెడితే ఫుల్ హ్యాపీగా అనిపించింది నాకైతే మటుకు. ఇంకా గోరింటాకు పెట్టుకున్న మంచినీళ్ళు తాగుతావా, ఏదైనా తినేదాన్ని తీసుకురమ్మంటావా, ఫోన్ లేదన్నా పెట్టిమంటావా
అని అడుగుతూ ఉంటాడనమాట. మా అమ్మనైతే గుర్తు చేశాడండి గోరింటాకు పెట్టుకున్నప్పుడు నిన్నైతే మటుకు. ఇంక హ్యాపీగా అనిపించింది. వీడియో ఎలా అనిపించింది ఏంటని తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది ఇవ్వండి.